మహబూబాబాద్ డిస్టిక్, బొజ్జన్నపేట విలేజ్, నరసన్నపేట మండలం. మనం దామోదర్ రెడ్డి గారి ఫామ్ ఆయిల్ అయితే మనం ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇది కూడా దాదాపు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చిన ప్లాంటే. దీంట్లో కూడా చాలా ఆఫ్ టైప్ మొక్కలు అయితే మనకి ఈ ఫీల్డ్లో అయితే కనిపించినాయి అనమాట.
ఈ చెట్టు చూడు, ఈ చెట్టు మంచిదేనా? ఇది ఒక రకంగా ఉన్నది.
అది కూడా కాదు.
అంతేనా?
కాదు.
ఈ ప్లాంటేషన్ వచ్చేసి దాదాపు 2020లో వీళ్ళు ప్లాంటేషన్ చేయటం జరిగిందనమాట. దీంట్లో చూసారుగా అన్ని, దీంట్లో కూడా రకరకాల మొక్కలు ఆల్రెడీ ఒక 50 మొక్కలు మార్చా అని చెప్పారు. ఒక్కొక్క మొక్కకి వాళ్ళు 200 రూపాయలు తీసుకున్నారని కూడా ఆ రైతు చెప్పడం జరిగిందనమాట. మనం ఆల్రెడీ మహబూబాబాద్ డిహెచ్ఎస్ఓకి మనం ఫోన్ చేస్తే ఆయన ఫోన్ అయితే లిఫ్ట్ చేయలేదు. మనం ఇంతకుముందు కూడా ఒకసారి ట్రై చేసాము ఈ ఫీల్డ్ గురించి అడుగుదామని, ఆయన ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేదు అనమాట. సరే, మనమైతే ఫీల్డ్ అయితే విజిట్ చేసినాం. దాంట్లో దాదాపుగా ఆయన ఏమంటాడంటే, మొత్తం మీకు ఒక ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలు తీసేసేయండి, మీకు ఫ్రీగా మొక్కలు ఇస్తానని చెప్పినట్టు మనకి దామోదర్ రెడ్డి గారు అది చెప్పారనమాట. మొక్కలు ఫ్రీగా ఇస్తా, మొత్తం మొక్కలు తీసేయండి అని చెప్పాడని మాత్రం మనకి చెప్పిండు అనమాట. దాంట్లో దాదాపుగా ఒక 10-20 మొక్కలు ఏమన్నా మంచిగా ఉన్నాయో కానీ మిగతా అన్ని దాదాపుగా అవి పనికిరాని మొక్కలు లెక్కనే మనకు కనిపించినాయి అనమాట ఆ ఫీల్డ్లో. అందుకనే వాళ్ళు అంటే ఆ మొక్కలు పనికిరావని తెలుసు, కాకపోతే ఆయనకి ఫ్రీగా మొక్కలు ఇస్తామని చెప్పి ఆయన తీపిచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా అది కంపెనీ ఫాల్ట్ అని చెప్పే ప్రయత్నం చేయట్లేదు. ఆయన అనేది ఏంటంటే, గతంలో ఒక 3 ఇయర్స్ బ్యాకే ఒక 50 మొక్కలు మార్చాను, అప్పుడే మీరు అన్నీ చెప్పి ఉంటే నేను మొత్తం మార్చుకునేవాడిని. ఇప్పుడు దాదాపు 5 ఇయర్స్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మొక్కలు వేసి మళ్ళీ పెంచాలంటే ఇంకెంతకాలం పట్టాలి? ఇప్పటికి కూడా సరైన సమాధానం చెప్పట్లేదు. నేను చాలాసార్లు అడిగాను, అడిగినా కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రావట్లేదు అనేది ఆయన మనకి చెప్పడం జరిగిందనమాట. ఇప్పటికైనా అధికారులు ప్రతి ఫీల్డ్ కూడా విజిట్ చేసి అక్కడ ఏదైనా మొక్కలు ఫాల్ట్గా 1, 2 వచ్చినాయి అంటే పైలట్ ప్రాజెక్ట్ కింద ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు ఏమన్నా కొద్దిగా వేరే ఫీల్డ్లో 1, 2 ఉన్నా ఎమ్మటే ఐడెంటిఫై చేసి ఎమ్మటే రీప్లేస్మెంట్ చేసినట్టుంటే రైతులకు కూడా ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఈ అధికారులు ఏంటంటే మొద్దు నిద్రలో ఉన్నారన్నమాట. ఎవరు పోయి ఆ ఫీల్డ్కి పోయి విజిట్ చేసి ఇది ఖచ్చితంగా ఇది గెలలు రాని మొక్కని చెప్పే ధైర్యం ఏ ఆఫీసర్కి లేదు. మరి వీళ్ళని ఎవరు ఒత్తిడి చేస్తూ ఉన్నారు చెప్పొద్దని, మరి ఎందుకు వీళ్ళు ఎంత తార్కాణం చేస్తా ఉన్నారు, రైతుల్ని ఇంత నిలువున ఎందుకు ముంచుతున్నారు అనేది అర్థం కావట్లేదు అనమాట. అసలు ఎవరికి అర్థం కావట్లేదు. ఏ జిల్లా చూసిన పరిస్థితి ఇలాగనే ఉందన్నమాట. ఎవ్వరు పట్టించుకునే పరిస్థితి లేదు, ఎవరు ఫీల్డ్ విజిట్ చేసిన పరిస్థితి కూడా లేదన్నమాట. చాలా మనకి మేము ఫీల్డ్ విజిట్ చేసిన వాటిలో చాలా మటుకు ఇదే పరిస్థితి ఉంది. వాళ్ళు ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, రావట్లేదు. కనీసం ఈ మొక్కలు ఏం చేయాలా, మొక్కలు తీయాలా, ఉంచాలా, ఎన్ని పోయినాయి, ఎన్ని ఉన్నాయి అనే చెప్పే తీరిక ఏ ఆఫీసర్కి లేదు. ఇప్పటికైనా మీరు ఫీల్డ్ విజిట్ చేసి సరైన గైడెన్స్ ఇవ్వకపోతే భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది.